సినిమాలో బ్లాక్ బస్టర్ టాక్స్ ఒక విధంగా, గాసిప్ సర్కిల్లో ఇంకో విధంగా. గ్రౌండ్ లో మ్యాచ్ ఒక రకం, లాకర్ రూమ్ లో గాసిప్స్ ఇంకొక రకం. స్టేజ్ మీద స్పీచెస్ ఒక వైబు, పబ్లిక్ లో గాసిప్ ఒక కిక్. సోషల్ మీడియాలో ఒక న్యూస్, చాయ్ బండిలో వేరే గాసిప్. న్యూస్ లో ఫ్యాక్ట్స్, గాసిప్ లో మసాలా, రెండు కలిపితే మనకు entertainment. Welcome to news versus gossip. ఇటీవలే రిలీజ్ అయిన ఘాటి బ్లాక్ బస్టర్ అని పబ్లిక్ అండ్ 5 స్టార్స్ ఇవ్వచ్చని రివ్యూవర్స్. అబ్బా, 5 స్టార్ రివ్యూస్ అంటారా లేక 5 స్టార్ నోట్స్ అంటారా అనేది క్లారిటీ లేదు బాసు. ప్రతి రివ్యూవర్ కి పేమెంట్ అంది ఉండొచ్చు, సినీ పెద్దలే ఇచ్చి ఉండొచ్చు అని అదే ఇన్సైడ్ సినీ పెద్దల నుండి సమాచారం. ఈ బ్లాక్ బస్టర్ టాక్స్ పక్కన పెడితే దీని వెనక పెద్ద బ్లాక్ బస్టర్ అమౌంట్ ఉందని ఇండస్ట్రీలో హాట్ గాసిప్. న్యూయార్క్ లో అల్లు అర్జున్ తన కొడుకుతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నట్టు సమాచారం. బన్నీ చాలా చాలా బిజీగా ఉన్నారట. షూటింగ్ తో కాదు boss, next generation launch count down తో. సోషల్ మీడియాలో already wild fire, next generation mega kid loading అట. అర్హ శాకుంతలంతో ఎంట్రీ ఇచ్చింది. ఇప్పుడు అన్నయ్య అయాన్ డెబ్యూ అంటే అల్లు ఫ్యామిలీ నుండి డబల్ ధమాకా అంటూ హాట్ గాసిప్. ఒకవేళ ఇమీడియట్ గా స్టార్డమ్ వర్కౌట్ అవ్వకపోయినా మన తెలుగు యువత వాళ్ళ అభిమాన హీరో కొడుకుని ఖచ్చితంగా స్టార్ హీరోగా చేసి తీరుతారు. కెన్యాలో మహేష్ బాబుతో 2 వీక్స్ షూటింగ్ స్కెడ్యూల్ పూర్తి చేసుకున్నాక రీసెంట్ గా రాజమౌళి కెన్యా మినిస్టర్ ని మీట్ అయ్యారు. కల్చరల్ టైస్ ని బలపరచడానికి మీట్ అయ్యారనైతే తెలుస్తోంది. షూట్ తర్వాత కలవడాన్ని కల్చర్ అంటారా, క్యాలిక్యులేషన్ అంటారేమో. రాజమౌళి కెన్యా మినిస్టర్ ని కెన్యాలో కలిశారు. అఫ్ కోర్స్ కెన్యా మినిస్టర్ ని కెన్యాలో కలవక ఇంకెక్కడ కలుస్తారు? కానీ షూట్ అయ్యాక కలిశారని సమాచారం. అంటే షూట్ అవ్వక ముందే ఎందుకు కలవలేదు? అది అటు ఉంచితే సినిమా హిట్ కొట్టాక కెన్యా పబ్లిక్ ని ఇంప్రెస్ చేసి రాజమౌళి పాలిటిక్స్ లో జాయిన్ అవుతున్నారట. బాహుబలి సినిమాలో విలన్స్ పాలిటిక్స్ ప్లే చేసినట్టుగా ఇప్పుడు డైరెక్టర్ హిమ్సెల్ఫ్ ప్లాన్ చేస్తున్నారట. లిటిల్ హార్ట్ సినిమాని ప్రేక్షకులు బిగ్ హార్ట్స్ తో అయితే ఆదరించారు. సినిమా సంచలన విజయం సాధించింది. మీకు కూడా సినిమా హీరో అవ్వాలనుందా? అయితే మౌళిలాగా మీమ్స్ చేయండి. రీసెంట్ గా మన మౌళి తీసిన cinema, I mean not Rajamouli, RTC cross roads Mouli.
మీ హీరోకి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ రికార్డు ఉందా?
అతను ఒకప్పుడు తెలుగు ట్విట్టర్ యువతకు ఒక టెంప్లెట్ నైతే ఇచ్చి ఫ్యాన్ వార్స్ లో కొంచెం రెట్టింపు వేడినైతే పెంచాడు. అతను యూట్యూబ్ ప్లాట్ఫామ్ లో ఉన్నప్పుడే ఇలాంటి ఎక్స్ట్రీమ్ కంటెంట్ ని జనాల మీదకు వదిలాడు. ఇప్పుడు ఏకంగా వెండితెర మీదకే వచ్చేశాడు. ఇంకా ఎలాంటి డైలాగ్స్, ఎలాంటి సినిమాలు తీసి తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి గొడవలు సృష్టిస్తాడోనని ప్రతి న్యూస్ ఛానల్ ఎదురు చూస్తోంది. ఈసారి బిగ్ బాస్ షోని మార్చిన మా టీవీ, కొత్త రూల్స్ తో మన ముందుకు వచ్చిన నాగార్జున. ఈసారి చదరంగం కాదు, రణరంగమే అంటున్న నాగార్జున. టీఆర్పీ కోసం చేస్తున్న స్టంట్స్ అని అంటున్నారు పబ్లిక్. కానీ గాసిప్ సర్కిల్లో మాత్రం టీఆర్పీ కోసం కాదు బాసు, బీపీఆర్ కోసం అట. ఈసారి కంటెస్టెంట్స్ కొట్టుకోకుండా ఫర్ ఏ చేంజ్ ప్రేక్షకులే తలలు పగల కొట్టుకునేటట్టుగా ఉంటుందంట. ట్విట్టర్ లో ఆల్రెడీ ఎలిమినేషన్ ఫైట్ స్టార్ట్ అయిపోయాయి. ఇన్స్టాలో మీమ్ పేజెస్ ఫైర్. ఇప్పుడే టీమిండియా నుండి వచ్చిన సరికొత్త అప్డేట్. ఇప్పుడు జరుగుతున్న ఏషియా కప్పుల్లో జెర్సీస్ కు స్పాన్సర్స్ ఎవరూ దొరకలేదని సమాచారం. మరిన్ని వివరాలకు BCCI updates కోసం వేచి చూడండి. ప్రపంచంలో అత్యంత బిగ్గెస్ట్ అండ్ రిచెస్ట్ BCCIకే స్పాన్సర్స్ దొరకలేదంటే అర్థం ఏమిటి? దీనికంటే మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు కండక్ట్ చేసే క్రికెట్ బోర్డే నయమంటున్న టాప్ ప్లేయర్ అక్కినేని అఖిల్ అని టాక్స్ వినిపిస్తున్నాయి. పెళ్ళై 6 నెలలు కూడా అవ్వలేదు. అమీర్పేటలో ఒక అమ్మాయి తన ప్రియుడితో లేచిపోయింది. దానికి తోడు తన భర్త కూడా కనిపించకపోవడంతో కేసుని దర్యాప్తు చేస్తున్నారు. అమీర్పేటలో ఒక వార్త హల్చల్. ఆ ప్రమాదం మీ వద్దకు కూడా రావచ్చు సుమి. అమ్మాయిలు లేచిపోతే పర్లేదు, ఏకంగా లేపేస్తున్నారు.